మన చూపు మనకి ఇచ్చిన అమూల్యమైన వరం. దాన్ని కాపాడుకోవడానికి ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మీ కుటుంబానికి చాలా ఉపయోగపడే ఈ చిట్కాలను అస్సలు మిస్ అవ్వకండి. మన జీవితంలో కళ్ళు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కానీ ఈ రోజుల్లో మొబైల్ ఎక్కువ వాడటం, కంప్యూటర్ పని, రాత్రిళ్ళు ఆలస్యంగా నిద్రపోవడం, తగిన ఆహారం తీసుకోకపోవడం వల్ల కంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఈ సమస్యలు పెరిగిపోతున్నాయి. అందుకే ఈరోజు మనం కంటి చూపు మెరుగుపరచడానికి సహాయపడే కొన్ని సహజమైన చిట్కాలు తెలుసుకుందాం. ఇవి ఇంట్లోనే ఖర్చు లేకుండా చేయవచ్చు. రోజు ఉదయం, రాత్రి చల్లనీటితో కళ్ళను కడుక్కోవాలి. ఇలా చేస్తే కంటి అలసట తగ్గి చూపు సాఫీగా ఉంటుంది. టిప్ టూ, దోసకాయ ముక్కలు లేదా చల్లటి పుదీనా ఆకులు కళ్ళపై పెట్టి పది నిమిషాలు విశ్రాంతి తీసుకుంటే కళ్ళు మండటం, ఎర్రబడటం తగ్గిపోతుంది. ఇది కంటి రీఫ్రెష్మెంట్ లాంటిది. టిప్ త్రీ, బాదం పాలు. నిద్రకు ముందు నాలుగైదు బాదం పప్పులు పాలలో నానబెట్టి తింటే చూపు పదునుగా అవుతుంది. ఇది మెదడు, శరీరానికి కూడా బలాన్ని ఇస్తుంది.
టిప్ ఫోర్, త్రిఫల చూర్ణం. ఆయుర్వేదంలో కంటి ఆరోగ్యం కోసం యూజ్ చేసేటువంటి ఔషధం త్రిఫల. ఇది మనకి ఆయుర్వేద షాప్స్లో దొరుకుతుంది. నైట్ గోరువెచ్చని వాటర్లో కొంచెం ఈ చూర్ణం వేసుకొని తాగటం వలన మన కంటి చూపు అనేది నిలకడగా ఉంటుంది. టిప్ ఫైవ్, ఆహారంలో క్యారెట్, పాలకూర, కందిపప్పు, వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ లాంటివి చేర్చుకోండి. ఇవి కంటి చూపుకు కావాల్సిన విటమిన్స్, ఒమేగా త్రీ అందిస్తాయి. ఖరీదైన మందులు కొనకపోయినా మన చుట్టూ ఉన్న సహజ ఆహారమే నిజమైన ఔషధం. కాబట్టి ఈ సులభమైన చిట్కాలు తప్పకుండా పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే Arogya Phalam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కంపల్సరీగా మీ డాక్టర్ సలహా తీసుకొని మాత్రమే యూజ్ చేయండి.